తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది.
వీళ్ళు కోర్టుకు వెళ్ళి, ఎందుకంటే కోర్టులో అందరూ అక్కడ కూడా ఉన్నారు, వాళ్ళకి ఎవరు కూడా రియాక్ట్ కాలేదు.
నిజంగానే మాలల జడ్జ్మెంట్ ఏదైతే ఉందో మన దళితులకు రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఈ కుట్రతోనే మనకు అన్ని జడ్జ్మెంట్లు రావడం జరుగుతుంది.
ఎందుకంటే ముసుగేసుకొని ఇంట్లో కూర్చున్నారు. సమయం వచ్చింది, అందరికీ కూడా బయటికి వచ్చే సమయం వచ్చిందా లేదా?
నేను మా నాగరాజ్ ఎమ్మెల్యే గారు, మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్స్ లో వెళ్ళి ఒక ఫస్ట్ ఒక మీటింగ్ చేసి పెట్టుకొని, లేదు మనము మాలా సింహ గర్జన పెడదాము, ఒక పెద్ద మీటింగ్ పెడదామని చెప్పి మేము పరేడ్ గ్రౌండ్స్ లో నిజంగా చెప్పాలంటే దేశంలో ఒక కుల పబ్లిక్ మీటింగ్ దీనికన్నా పెద్దగా ఎప్పుడు కూడా కాలేదు.
వచ్చిందా లేదా? బాబా సాహెబ్ అంబేద్కర్ని ఎవరైనా ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడితే ఊరుకునేది ఉన్నదా లేదా? లేదు.
అది పరేడ్ గ్రౌండ్స్ లో మాలల సత్తా ఎంతో మనం చూపించడం జరిగింది. అందరూ కూడా క్రమశిక్షణతోని వారు వచ్చి ఐదు గంటల సేపు వాళ్ళు అక్కడ కూర్చొని ఇంత పెద్ద వాన వచ్చినప్పటికీ కూడా కుర్చీలు పైన పెట్టుకున్నారు. కానీ ఎవరు ఒక్కరు మీటింగ్ వెళ్ళి బయటికి వెళ్ళలేదు. వాళ్ళకి అందరికీ ఒకటే ఒక ఆలోచన, మనం మాలా సత్తా ప్రజలకు చూపించేది ఉంది. అందరూ కూడా మాలలు దోచుకున్నారని చెప్తున్నారు, మాలలు అందరికీ అన్యాయం చేసినారని చెప్తున్నారు. రెస్పెక్ట్ ఏదైతే మాలలలో ఉందో అది కించపరచడం చేసినారు. అందు గురించి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము తెలంగాణలో, లేదు ఏది ఏమైనా కానీ మాలల ఆత్మగౌరవం కాపాడే అవసరం ఉన్నది, మాలల ఆత్మగౌరవం గురించి కొట్లాడే అవసరం ఉన్నది. ఏది ఏమైనా కానీ ఎవరు ఏమైనా కానీ వారి వ్యతిరేకంగా మేము కొట్లా కొట్లాడతామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున అందరు కూడా మాలలు వారి వారి సొంత ఖర్చులతోని ఆ హైదరాబాద్ మీటింగ్ రావడం జరిగింది. అన్ని కులాల వారు కూడా ఆ మీటింగ్ చూసిన తర్వాత ఇదే చెప్పినారు, అరే సార్ ఇంత మంచి మీటింగ్ మీరు చేసుకున్నారు, నిజంగానే ఆ క్రమశిక్షణతోని ఏదైతే ప్రజలు వచ్చి ఆ మీటింగ్ అటెండ్ చేసినారో నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి వారందరూ కూడా చెప్పడం జరిగింది. వారికి అప్పుడు అర్థమైంది నుంచి వారు ఎన్ని సంవత్సరాలు ఎన్ని గంటలు మన దళితుల గురించి ఆలోచించి కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు.